అందరికీ నమస్కారం. Today important news, TET, DSC అలాగే వైఎస్ఆర్పై దాడులు, ఇలాంటి ఇంపార్టెంట్ న్యూస్ని చివరి వరకు చూడండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
డిఎస్సి నోటిఫికేషన్లు. ఆంధ్రప్రదేశ్లోని కొత్త కూటమి ప్రభుత్వం 16,347 పోస్టులతో మెగా డిఎస్సిని ప్రకటించింది. గత వైఎస్సార్సీ ప్రభుత్వం జారీ చేసిన 6,100 పోస్టుల కోసం మునుపటి డిఎస్సి నోటిఫికేషన్ను రద్దు చేసింది. టెట్ కోసం దరఖాస్తులను పాఠశాల విద్యాశాఖ మంగళవారం, జూలై 2, 2024 నుండి ఆమోదించబడుతుంది. స్కూల్ టీచర్ల డైరెక్ట్ రిక్రూట్మెంట్ డిఎస్సి లో టెట్ మార్కులకు 20% వెయిటేజీ ఇస్తారు. మునుపటి వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఫిబ్రవరి 2024లో టెట్ని నిర్వహించింది. ఇక్కడ 2.35 లక్షల మంది అభ్యర్థులలో 58.56% మంది ఉత్తీర్ణులయ్యారు. వైఎస్ నెల్లూరుకు వెళ్తున్న వైఎస్సార్సీపీ అధినేత జగన్మోహనరెడ్డి ప్రస్తుతం జైలులో ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కలవనున్నారు. గత ప్రభుత్వం వైఎస్ సంక్షేమ పథకాల అమలు, జగన్మోహన్ రెడ్డి సమాజంలోని కొన్ని వర్గాల పక్షపాతిగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీల కూటమిగా ఏర్పడిన కొత్త ప్రభుత్వం సామాజిక పింఛన్ల మొత్తాన్ని పెంచుతామని హామీ ఇచ్చి గత 3 నెలలుగా బకాయిలు చెల్లించింది.